పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మే 6వ తేదీన జనజాతర భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లుగా ఈ సభకు జాతీయ AICc కార్యదర్శి ప్రియాంక గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నట్లుగా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని విలేమన్ స్కూల్ మైదానాన్ని కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్లోని తాండూరు సెగ్మెంట్ నుంచి ప్రచారాన్ని AICc కార్యదర్శి ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి వస్తున్నట్లుగా తెలిపారు. ఈ నెల 6వ తేదీన జనజాతర భారీ బహిరంగ సభను తాండూరు విలేమన్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ సభకు AICc జాతీయ కార్యదర్శి ప్రియాంక గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఇతర రాష్ట్ర నాయకులు హాజరవుతున్నట్లుగా తెలిపారు. ఇందుకోసం స్థలంను పరిశీలించడం జరిగిందని తెలిపారు. సుమారు 1,00,000 మందిలో ఈ సభను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. తాండూరు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల నుంచి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలిరావాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలల్లోనే ఇచ్చిన హామీలను అమలు పరచడంతో ప్రజల నుంచి విశేష ఆదరణ వస్తుందని అన్నారు. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో 14 స్థానాలలో ఎంపీ సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకుంటున్నట్లుగా ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధి కాంగ్రెస్ సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దారాసింగ్, డాక్టర్ సంపత్, మురళీకృష్ణ గౌడ్, నర్సింహులు, హబీబ్ లాలా తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఏ కార్యదర్శి గౌరవ ప్రియాంక గాంధీ మేడం గారు, ప్రియాంక గాంధీ గారు, గౌరవ మన ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మే 6 తారీఖు నాడు 6th రోజు 3 గంటలకు తాండూరు నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాం. దానికి వాళ్ళు ముఖ్య అతిథిగా రాబోతా ఉన్నారు. ఈ 4 నెలల 4 మాసాల కాలంలో ఏ విధంగా ప్రజాపాలన అందించిండ్రని మేము 10 రోజుల నుంచి కూడా గ్రామాలలో తిరుగుతుంటే ఎక్కడ పోయినా మంచి స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ వాళ్ళు చేయండి 4 నెలల్లోనే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 4 ఇంప్లిమెంట్ జరిగినాయి. ఆల్రెడీ 3500 ఇండ్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది.
రుణమాఫీ కూడా రేపు ఆగస్టు 15th ఇస్తామని చెప్తే జనాలు చాలా హ్యాపీగా సంతోషంగా ఎక్కడ పోయినా ఫీల్ అవుతూ ఉన్నారు. కాంగ్రెస్ పైన ఒక నమ్మకం ఉన్నది. ఏదైనా గతంలో చెప్పింది చేసింది కాంగ్రెస్ గవర్నమెంటే. రేపు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కనుక ఖచ్చితంగా నమ్మకం కూడా ఖచ్చితంగా చెప్పినటువంటి పనులు చేస్తుందని ప్రజలు విశ్వాసంతోనే ఉన్నారు. దాంట్లో భాగంగానే రేపు ఈ జనజాతర మహాసభకు ఈ గౌరవ ప్రియాంక గాంధీ గారు, మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా వచ్చి దీనిపైన ఒక మంచి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. తాండూరు నియోజకవర్గ ప్రజలకు కూడా ఇంకా ప్రగాఢమైనటువంటి విశ్వాసం కల్పించాలి. మేమున్నాం మీ ఎంబడి, ఇంకా మీరు ఆశీర్వదించండి. రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా యావత్ తెలంగాణలో 17 ఎంపీ సీట్లకు 14 గెలిపిస్తామని చెప్పి యావత్ తెలంగాణలో ఏ సర్వే రిపోర్టు చూసినా కానీ కాంగ్రెస్ బ్రహ్మరథం పట్టే విధంగా రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు ఒక 2 లక్షల మెజార్టీతో ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం, గెలుస్తూ ఉన్నామని చెప్పి రంజిత్ రెడ్డి గారు కూడా గెలిచినట్లే అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పరిగి కానీ, వికారాబాద్ కానీ, చేవెళ్ళ కానీ, రాజేంద్ర నగర్ కానీ, మహేశ్వరం జైలు వలుకుతూ ఉన్నారు కనుక మాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. దాంట్లో భాగంగా తాండూరు నియోజకవర్గ ప్రజలు కూడా రేపు ప్రతి ఒక్కరు కూడా మా లీడర్లు, మా ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మా మండల పార్టీ అధ్యక్షులు కానివ్వండి, మా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీలు అందరూ కూడా దీనికి సభను సక్సెస్ చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేసి తప్పకుండా 1 లక్ష మందికి తగ్గకుండా తీసుకొస్తామని చెప్తున్నారు. మా ఇన్ఛార్జి మహేష్ గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గ రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఇన్ఛార్జిగా వారి ఆధ్వర్యంలో సభ సక్సెస్ చేస్తూ ఉన్నాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. 100% సభ జనజాతర సభ విజయవంతం అవుతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.